Royal chicken centre. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని చింతకుంట్ల ప్రదీప్ రెడ్డి గారు, రణదీప్ రెడ్డి గారు, కోదాడ వారు యాభై వేల రూపాయలు, ఓమిని హాస్పిటల్స్ హైదరాబాద్ వారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు.
చేస్తున్నా బ్రదర్.
రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కొట్టే పద్మా సైదీశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారు, మేళ్లచెరువు వారు ఇరవై ఐదు వేల రూపాయలు, సామనబోయిన సునీత బాలరాజు గారు, మాజీ సర్పంచ్ గారు, వేపుల మాదారం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, పలిశెట్టి వెంకయ్య గారు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, వేపుల మాదారం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని
ఏం జరిగింది గురు మానందిలో? ఏం జరిగిందండి మానందిలో?
యువత కుతేకుల ఆంజనేయ శర్మ గారు, పెద్దయ్య గారు, ధర్మపత్ని కీర్తిశేషులు శారదమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఈఎస్ఆర్ శర్మ గారు, శ్రీనివాస్ శర్మ గారు, నరసింహమూర్తి శర్మ గారు, మాజీ సర్పంచ్ రేబల్లే ఇరవై వేల రూపాయలు, Adarsh pesticides and fertilizers Vepula Madaram Mellacheruvu Bhogala Sivareddy గారు ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
ఎవరు బ్రదర్ డ్రాప్ అయింది?
నాలుగో బహుమతి రాయల్ చికెన్ సెంటర్ మేళ్లచెరువు వారు ఇరవై వేల రూపాయలు, సింగారపు శ్రీనివాసరావు ముదిరాజు గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సౌటపల్లి వారు, కీర్తిశేషులు గోపిశెట్టి వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శంకర్ గారు, నరసింహారావు గారు, మేళ్లచెరువు వారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Swathi hospitals ortho accident care and fertility సెంటర్ హుజూర్నగర్ వారు. ఆరో బహుమతి ఇరవై నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కోడే భిక్షపతి గారు మేళ్లచెరువు. ఏడో బహుమతి ఇరవై రెండు వేల రూపాయలు రమేష్ రెడ్డి గారు మేనేజింగ్ డైరెక్టర్ ఈ ఇన్ఫ్రా. ఎనిమిదో బహుమతి ఇరవై వేల రూపాయలు ఓమ్ని హాస్పిటల్స్ హైదరాబాద్ పదివేల రూపాయలు కంచె సురేంద్రనాథ్ గారు శ్రీ సూర్య డెవలపర్స్ హైదరాబాద్ వారు పదివేల రూపాయలు. తొమ్మిదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని Shri Sitarama electronics and furnitures proprietor Paloju Manoj Naveen Manoj గారు నవీన్ గారు మేళ్లచెరువు వారు. పదో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బండారపల్లి రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పవన్ కుమార్ గారు, రామకృష్ణ గారు మాజీ ఎంపీటీసీ వారు బహుకరిస్తున్నారు. ఓకేనండి. శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. కోడే భిక్షపతి గారిని, బండారపల్లి పవన్ కుమార్ గారిని, రామకృష్ణ గారు మాజీ ఎంపీటీసీ గారిని, శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా. మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తారండి.
Okay okay bro, thank you.
Bandarupalli Srinivasarao గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పంతొమ్మిదో తారీఖు బ్రదర్ ఇక్కడ సీనియర్స్.
వెంకట్రావు గారు.
భిక్షపతి గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రామకృష్ణ గారిని, మాజీ ఎంపీటీసీ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శనలో బహుమతి దాతలు. ఓకే ఓకేనండి.
రేపు కేటగిరీ సబ్ జూనియర్.
బాబు మౌత్ ఇంకోటి పనిచేసేవారు, కోర్టులో పనిచేసేవారు ముందున్న ఇటు తీసుకెళ్ళాయా ఏ మాట.
నాగప్ప గిత్త కచ్చిపల్ల గిత్త ఉంది బ్రదర్. వస్తారు వస్తారు తెనాలి పందెం కల్లా రీఎంట్రీ ఇస్తానని చెప్పారు. తెనాలి పందెం కల్లా రీఎంట్రీ ఇస్తారని చెప్పారు బ్రదర్. తెనాలి పందెంకి మార్చి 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 ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదో జత రెడీగా ఉండాలి. సౌండ్ సిస్టమ్స్
అవునవును, పద్నాలుగు జతలు
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. సౌండ్ సిస్టమ్స్ నువ్వు ఎక్కడున్నా త్వరగా రావాలి. సౌండ్ సిస్టమ్స్
మొత్తం పద్నాలుగు జతలు.
వచ్చాడా? ఓకే. మౌతువయ్య శ్రీనికి
ఎవరు? రాజశేఖర్ బాబాయ్ నీకు తిను.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే ఆరు పళ్ళ విభాగమునకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మరికొద్దిసేపట్లో డ్రా తీస్తారని పదకొండు మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి. హలో హలో హలో
మనకు తెలియదు బ్రదర్, మన షెడ్ టూర్ ఎప్పుడు చేయలేదు సాంబశివరావు గారిది.
హలో.
జూనియర్ అయితే ఉన్నాయి, జూనియర్ కేటగిరీ ఒక జత ఉందనుకుంటా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలి.
లేవు లేవు గురు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. ఐదో జత వారు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రేవూరు సర్పంచ్ గారు జోనబోయిన గురవయ్య గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రావాలి, ఆరో జత వారు రెడీగా ఉండాలి. వేములపల్లి రవికిరణ్ గారు, జువ్వలపాలెం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా.
బ్రేకులు ఏం లేవు బ్రదర్, బ్రేకులు అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ, కంటిన్యూగా ప్రదర్శనే.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి, తాడు కట్టుకుని రెడీగా ఉండాలి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాకు ఫుడ్ లేదు, ఏం లేదు, ఇట్లా కాలుకొని ఉంటాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరు పళ్ళ విభాగంలో పదకొండు మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేస్తున్నారు. ఒక పది నిమిషాల్లో డ్రా తీస్తారండి. నిన్న కొన్ని ఒక చేతితో ఒక పది నిమిషాల్లో డ్రా తీస్తారండి. పదకొండు మంది రైతు సోదరులు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరు లేకపోయినా కూడా కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీయటం జరుగుతుంది.
స్విగ్గీ జొమాటోలు ఇదేమన్నా సిటీయా గురు? ఇదేదో మండలం. అవన్నీ ఎందుకంటే గురుడా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంతే, ఏ శనక్కాయలే లేదా మంచినీళ్ళు అవి కూడా ఇచ్చేవాళ్ళు లేడు ఈడ. దిగి తెచ్చుకోవాలి కింది పోయి. వచ్చా వచ్చానా?
ఆరు పళ్ళ విభాగంలో ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తారండి.
ఏ ఓకే ఓకే పర్లేదు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు టిఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రెడీగా ఉండాలి జత.
మనకుంది బ్రదర్, కానీ టైం లేదు మనకు. అన్నదానం కూడా టోయికలు ఉన్నాయి మనకి. ఎద్దుల వరకు సపరేట్ ఉంది, కానీ ఇక్కడ లైవ్ తీసే లేరు కులర్లు.
చెట్టి నాగిరెడ్డి గారు, అడ్లూరు సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
టూ మొబైల్స్ హ్యాండిల్ చేయాలా, ఒకటి కాదు రెండు చేయాలా.
పదకొండు నుండి రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నది. అలాగే సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న కొన్ని ఒక చేతితో పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి మీ జత. ముత్తినేని పూర్ణయ్య గారు, న్యూ హాస్పిటల్స్, మేళ్లచెరువు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శంకర్ శెట్టి పున్నారావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండు నిమిషములో ఉన్నది.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక చేతితో సమయము పూర్తయినది. హలో ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల అరవై నాలుగు అడుగులు. మూడు వేల ఏడు వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత రావాలని కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు.